ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే నమః.
సార్, చాలామంది ఏలినాటి శని గురించి భయపడుతూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఎవరికైతే ఏలినాటి శని ఉంటుందో వాళ్ళందరికీ ఏ రకంగా ఉంటుందో, ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో, అసలు ఎటువంటి మనకి ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటుందో అని భయపడుతూ ఉంటారు. నిజంగా ఏలినాటి శని ఉంటే ఎటువంటి ప్రభావాలు ఉంటాయి, ఎటువంటి నష్టాలని మనం చూస్తూ ఉంటాము, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రత్యేకించి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉండబోతుంది అంటారు? ముందుగా ప్రికాషన్స్ ఏమైనా ఉంటాయంటారా అసలు దానికి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాలామంది రాశి ఫలాలు చూస్తూ ఉన్నారు. చాలామందికి చాలా సందేహాలు, ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తా ఉంటారు. ఏలినాటి శని వస్తే అది అవుతుంది, ఇది అవుతుంది, ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది.
అవును.
అసలు ఈ ఏలినాటి శని అంటే ఏమిటి అనేది మొదలు మనం అందరం అర్థం చేసుకోవాలి. చాలామందికి ఈ విషయం కూడా తెలియదు. కొంతమందికి చాలామంది చెప్తారు మీకు ఏడున్నర సంవత్సరాల శని వచ్చింది, అసలు ఏడున్నర సంవత్సరాలు ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది ఎవరికి తెలియదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని అంటే అర్థం ఏంటంటే శని యొక్క ప్రభావము అంటే శని ప్రతి ఒక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచరిస్తాడు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఒక రాశిలో ఉంటాడు. అంటే ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి వస్తాడు. అదే రాశిలోనే కొంచెం వక్రత్వం అవుతూ ఉంటాడు. రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఆ రెండున్నర సంవత్సరాల తర్వాత రెండో రాశి లోపలికి అడుగు పెడతాడు. ఎవరైనా ఒక వ్యక్తి యొక్క రాశి ఏదైతుందో తమ వెనక రాశి, తమ రాశి, ముందు రాశిలో శని గనక ఉంటే గనక దాన్ని ఏలినాటి శని అంటారు.
ఓకే.
తమ వెనక రాశి అంటే ఏమిటి అని అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఏలినాటి శని ఎవరికి రాబోతుంది అని అనంటే మీనరాశి. మీనరాశి వారికి వెనక రాశి ఏమిటి అనంటే కుంభరాశి. సో కుంభరాశి లోపలికి శని అడుగు పెట్టగానే మీనరాశి వారికి ఏమవుతుంది, ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. సో కుంభరాశిలో శని ఎన్ని సంవత్సరాలు ఉంటాడు? మనం ఒక్క ఒక్క రాశి ఎన్ని సంవత్సరాలు ఉంటాడని చెప్పాను?
Two and half years.
Two and half years అంటే రెండున్నర సంవత్సరాలు ఉంటాడు.
అవును.
అంటే ఏలినాటి శని మొదలయ్యింది అని అర్థం. దీన్ని సాడే సాత్ అంట. సాడే సాత్ అంటే ఏడున్నర సంవత్సరాల శని. ఏలినాటి అని అంటే కూడా ఏడున్నర సంవత్సరాలు. సో రెండున్నర సంవత్సరాలు కుంభరాశిలో అయిపోయింది. అప్పుడు ఏంటి, శని వచ్చేసి నెత్తి మీద కూర్చున్నాడు అని అర్థం. నెత్తి మీద శని కూర్చున్నాడు అంటే ఏమవుతుందంటే ఆలోచనలోనే మారిపోతుంది జరుగుతాయి, ఆశ పెరిగిపోతుంది, ఎవరైనా ఈజీగా మోసం చేయగలుగుతారు.
ఓకే.
ఇప్పటి వరకు ఎందుకోసం అంటే శని పన్నెండవ స్థానంలోకి వచ్చాడు అని అంటే అంతకన్నా మునుపు రెండున్నర సంవత్సరాలు పదకొండవ స్థానంలో కూడా ఉంటాడు కదా.
అవును.
పదకొండవ స్థానంలో శని ఉంటే మంచి లాభాలు కలిగిస్తాడు, సూపర్గా వాళ్ళని ఒక మంచి హయ్యర్ స్టేటస్లో కూర్చోబెడతాడు. మీనరాశి వాళ్ళకి అదే జరుగుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కడైతే కూర్చోబెట్టాడో అక్కడి నుంచి కింద ఎత్తేస్తాడు శని. అందుకే ఏలినాటి శని వచ్చినప్పుడు ప్రారంభమైనప్పుడు ఏంటంటే నెత్తి మీదకి వస్తాడు అనమాట.
శరీరాన్ని మొత్తం కూడా మనము ఏడున్నర సంవత్సరాలకి భాగంగా మార్చేసుకోవాలి. అంటే సెవెన్ పార్ట్స్ కిందకి డివైడ్ చేసుకోవాలి, అంటే సప్త చక్రాల కిందకి డివైడ్ చేసుకుంటారనమాట. సో మొదలు వచ్చేసి ఇక్కడ నెత్తి మీదకి వస్తాడు. నెత్తి మీద రాగానే ఏం జరుగుతుందంటే విపరీతమైన ఆలోచనలు వచ్చేస్తాయి. నేను అవమ్మేస్తాను, ఇవమ్మేస్తాను, నేను అక్కడ పెట్టుబడి పెడతాను, ఇక్కడ పెట్టుబడి పెడతాను, వీడు నా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, నాకు మంచి ఆఫర్ ఇచ్చాడు, నాకు నా అట్లాంటి కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. నమ్మకం లేదా, నమ్మకం ఉంటే తీసుకోలేకపోతే లేదు, సూపర్ డీల్ ఉంది, కాకపోతే కొంచెం పైరవీలు చేయాల్సింది ఉంటుంది, నీకు ఇదే ల్యాండ్ ఇక్కడ కొనుక్కోవాలంటే ఎగ్జాంపుల్ ఇట్లా ఎట్లాంటి ఆఫర్లు వస్తాయనంటే, అంటే ఈ ఏలినాటి శని ప్రభావము లాస్ట్ టైము కుంభరాశి వాళ్ళకి స్టార్ట్ అయిందనమాట two and half years back. కుంభరాశి వ్యక్తి ఒక వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తి, మంచి రియల్ ఎస్టేట్ పర్సన్.
ఓకే.
అతనికి సెంట్రల్ నుంచి ఒక మినిస్టర్ దగ్గర నుంచి ఒక ఫ్రెండ్, మినిస్టర్స్ అందరు బాగా తెలుసు అని చెప్పి ఆయనకు పరిచయం అయ్యాడు. పరిచయం ఏం చేశాడు, బాగా తిప్పించాడు. మనకి ఢిల్లీలో అన్ని పరిచయం, అసెంబ్లీలో పరిచయం, మనకి పార్లమెంట్లో అన్ని పరిచయం అని చెప్పి చెప్పాడు. అన్నట్టుగానే మంచిగా విజయవాడ నుంచి చార్టర్డ్ ఫ్లైట్లో తీసుకెళ్ళాడు ఢిల్లీ. చార్టర్డ్ ఫ్లైట్ అంటేనే ఇంకా అక్కడికి మనడికి ఇంకా అయిపోయింది, ఇంకా అరే చార్టర్డ్ తీసుకెళ్ళాడు.
కథ అదంతా వేరు.
తర్వాత రాజ్భవన్ మార్గం ఉంటుంది అక్కడంతా కూడా, రాష్ట్రపతి దగ్గర ఏదైతే పార్లమెంట్ ఉంటుందో అక్కడ ఎంపీలు ఎవరైతే రాజ్యసభ సభ్యులు అందరు కూడా ఇండ్లు ఇస్తారు అక్కడ. అసలు ఆ ఇళ్ళకి పోవడమే కష్టం అనమాట. అలాంటిది వీడు ఆ ఇళ్ళకి తీసుకెళ్ళి ఒక రాజ్యసభ దగ్గర ఎవరైతే ఉన్నాడో ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు. చక్కగా ఆ ఎంపీ, రాజ్యసభ ఎంపీతో కూడా మాట్లాడిచ్చాడు. అక్కడనే భోజనాలు జరిగాయి, అన్నీ అయిపోయింది. పలానా చైర్మన్ పదవి మీకు ఇప్పిస్తామని చెప్పేసానంటే అబ్బో ఇంకేంది, అన్ని రకాలుగా అఫీషియల్గా ఉన్నాయి కదా.
అవును,
అందుకోసం అంటే చార్టర్డ్ ఫ్లైట్ తీసుకెళ్లారు, పార్లమెంట్లో చూపించారు, ఆ సాక్షాత్తు రాజ్యసభ ఎంపీయే ఓకే కరేంగి అని చెప్పేసి అని అన్నాడు, అన్నీ అయిపోయింది. సో ఏం లేదండి, మీరు ఒక ఇరవై ఐదు కోట్లు పెడితే మీకు ఆ చైర్మన్ పదవి వచ్చేస్తుంది. తర్వాత మీరు మీకు మీ చేతిలో ప్రతి సంవత్సరము దాదాపు ఆ చైర్మన్ పదవిలో ఉండేటువంటి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తుంది, అవి ఖర్చు పెట్టాలి. అవి ఖర్చు పెట్టి సిగ్నేచర్ చేసే అథారిటీ మీకే ఉంటుంది. అంటే సంవత్సరానికి దాదాపు ఓ ఐదు వేల కోట్లు మీ చేతి మీద ఖర్చు అవ్వాలి. సో మీరు ఎవరికి ఆఫర్ చేస్తే వాళ్ళకే వెళ్తాయి తప్ప ఇంకెవరికి వెళ్ళవు అని ఇట్లా చెప్తే ఆయన ఎక్కడో మేఘాల్లో తేలిపోయాడు అనమాట. మొత్తం రియల్ ఎస్టేట్ అంతా ఏమనుకున్నా అంటే సరే ఏముంది అని చెప్పి మొత్తం అన్నీ కూడా అన్నీ కొలటల్ ఫైనాన్స్ అని చేసి అన్నీ వేసేసుకు మొత్తం తీసుకుపోయి వాళ్ళకి డబ్బులు పెట్టాడు. వాళ్ళు ఏంటి, పది కోట్లు మీరు పెట్టండి, పది కోట్లు మేము పెడతాము, తర్వాత మాకేమైనా పనులు ఉంటే చేసి పెట్టాలని చెప్పి పోయి పది కోట్లు పెట్టడం జరిగింది. అన్నీ జరిగిపోయాయి. అంత అయిపోయిన తర్వాత ఏం తెలిసింది అని అంటే అది బోగస్ అని తెలిసింది. ఎవరికి ఎవరి మీద కంప్లైంట్ చేస్తాడు, అన్నీ కూడా క్యాష్లోనే ఇవ్వడం జరిగింది తప్ప ఏం ఎవిడెన్సెస్ ఏం లేవు. ఎవరి మీద కంప్లైంట్ ఇస్తాడు, ఏం కంప్లైంట్ ఇవ్వలేదు.
ఛాన్సే లేదు.
జీవితకాలం పాటు ఒక్కసారి పడిపోయాడు.
అంటే తన జీవితకాలం సంపాదించిన డబ్బంతా కూడా ఒక్కసారి ఒక అటెంప్ట్కి వెళ్ళిపోయింది.
ఒక్క అటెంప్ట్కి.
సో ఇలాంటి ఏలినాటి శని ఉన్నప్పుడు ఇలాంటి జరుగుతుంది. ఇంకొక ఇన్సిడెంట్ కూడా ఉంది. నాకు తెలిసి వాళ్ళకి మంచి ఫ్యాక్టరీ ఉందన్నమాట. వాళ్ళ ఫ్యాక్టరీ బాగా నడుస్తుంది, అంత బాగానే ఉంది, కానీ వాళ్ళు డబ్బులు బాగా సంపాదించారు, లెక్కల్లో చూపించట్లేదు, ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల్లో చూపించట్లేదు. సో క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కువ జరిగినాయి, అన్నీ బాగానే పెట్టుకున్నారు, సంపాదించారు, ఆస్తులు ఇస్తులు అన్నీ కొనిపెట్టారు. ఆల్ ఆఫ్ సడన్గా ఎవడో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పి కార్డు ఐడి కార్డు పట్టుకుని వాళ్ళందరూ వచ్చేసి నోటీస్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏమనలేదు, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీస్ అని చెప్పి వెళ్ళిపోయారు అంతే. వీడేం చేశాడు, వీడి పక్కన ఉండేటోడు ఆ నోటీస్ని బేస్ చేసుకొని వీడు వేరే ఆఫీసర్లందరినీ క్రియేట్ చేసి, అన్న వాళ్ళ ఆఫీసర్లు వచ్చేస్తున్నారు. వాస్తవంగా నోటీస్ అయితే నిజమే, నోటీస్ అయితే అబద్ధం కాదు, వాళ్ళు నోటీస్ పంపించారు.
ఓకే,
ఎందుకోసమంటే ఎవరిదైనా అకౌంట్లో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఎక్కువ జరిగి వాళ్ళు టీడీఎస్ కనుక ఇది సరిగ్గా కట్టకపోయినా పే చేయకపోయినా ఇన్కమ్ ట్యాక్స్లో బ్లింక్ అవుతుంది, వాళ్ళు నోటీస్ పంపిస్తారు, దానికి సమాధానం ఇవ్వాలి.
పే చేయి.
వాడు ప్యానిక్ అయిపోయాడు, వాడికి చదువు రాదు, సంపాదన అయితే వచ్చింది, ప్యానిక్ అయిపోయాడు. వీడు పక్కన ఉండేటోడికి అర్థమైపోయింది, ఓహో వీడు ప్యానిక్ అయిపోయాడు, ఇప్పుడు వీడిని మనం ఎట్లయినా క్యాష్ చేసుకోవాలి అని చెప్పి అన్న ఒక ఇన్కమ్ ట్యాక్స్ బ్యాచ్ని తయారు చేశాడు. బ్యాచ్ని తయారు చేసి వీళ్ళని తీసుకొచ్చి మీరు అన్ని సంపా వీడి సీక్రెట్స్ మొత్తం వీడికే కదా తెలుసు, సో అవన్నీ తెలుసు, మీరు ఇవన్నీ నాకు సమాధానం చెప్పాలి, లేకపోతే మీరు అరెస్ట్ అవుతారని చెప్పి మంచి బ్యాచ్ని తయారు చేశాడు.
అవును.
సో ఇప్పుడు వాడు పానిక్ అయిపోయాడు, ఇంకా నేను అరెస్ట్ అయిపోతా, నా డబ్బులు అన్ని పోతాయంటే, అన్న నువ్వేం టెన్షన్ పడకు, నేను ఒక మంచి చార్టర్డ్ అకౌంట్ కల్పిస్తానని చెప్పి ఒక చార్టర్డ్ అకౌంట్ కల్పిస్తే ఆడు ఒక సమాధానం ఏం చెప్పాడు అంటే, అసలు చార్టర్డ్ అకౌంట్ కూడా కాదు, ఈ క్రియేటెడ్ ఎవ్రీథింగ్ అనమాట.
ఓకే.
ఏం లేదండి, మీ ఆస్తి అంతా మీ నమ్మకస్తుల మీద పెట్టండి, నడిపించండి, ఏదన్నా అయితే వాళ్ళు ఇరుక్కుంటారు, మీరు బయట ఉండి అంతా రన్ చేసుకుందరులేండి, ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కదా అని అంటే, నమ్మకస్తుడు ఎవడు ఎవడు అని అంటే, ఎందుకు మన పిల్లాడే ఉన్నాడు కదా అని చెప్పి వాడి పేరు చెప్పాడు. వాడు అన్న అన్న వద్దన్న, నా పేరు మీద వద్దన్న, నేను జైలు వాడు ఇంకా బతిమలాడడం అనమాట, రిక్వెస్ట్ చేసి ఏరా నీ పేరు మీద చేసుకోరా, మళ్ళీ ఇది అయిపోతే అయిపోతుందిరా అని చెప్పేసి అంటే ఫైనల్గా ఆస్తి మొత్తం వాడి పేరు మీద రాయించుకున్నాడు.
బా
గిఫ్ట్ డీడ్ చేయడానికి లేదు, because relation కాదు కాబట్టి సేల్ డీడే, సేల్ డీడ్ ఎగ్జిక్యూటివ్ చేసుకొని అంత అయిపోయింది. ఒక నెల రోజుల వరకు వాడికి అదే మంచిగా ఉంది, ఆ థీమ్లోనే ఉన్నాడు, అంత బాగుంది నెల రోజుల వరకు. నెల రోజుల తర్వాత ఆల్ ఆఫ్ సడన్గా అన్న అంటే వీడికి రైడింగ్ అవుతుంది అన్నట్టు ఫోన్లు వస్తున్నట్టు అన్నీ క్రియేట్ చేసుకొని, అన్న నేను వేరే కంట్రీకి వెళ్ళిపోతాను, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే నా మీద ఇది అవుతుంది, మీరు జస్ట్ ఇన్ఛార్జ్ అని మీరు రన్ చేసుకోండి, అన్లెస్ నేను దొరికేంత వరకు ఆస్తి అయితే ఎవడు పట్టుకోలేడు, కాబట్టి మీరు బిజినెస్ రన్ చేసుకోండి అని వీడు వేరే కంట్రీకి జంప్, వీడే పంపించాడు ఫ్లైట్లో. అయిపోయింది. తీరా అయిపోయిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ఏం జరిగిందనంటే, వెళ్దాము అని అనేసరికి దానికి ఎవరో ఒకళ్ళు అందరూ మంచిగా పట్టేసుకొని సరంజామా గిరంజామా పట్టుకొని లోపలికి వచ్చి పూజ చేసుకోవడానికి అందరూ వచ్చేసారు. ఏమైంది అని అంటే, ఇది మాకు అమ్మేశారండి అని చెప్పేసి అని అన్నాడు. ఫ్యాక్టరీ మొత్తం అమ్మేశాడు వాడు.
బా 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 బా
వాడు ఫ్యాక్టరీ అమ్మేసుకొని వాడికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అంతా కూడా వేరే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోయాడు వాడు. ఇప్పుడు చెప్పండి, వీడి మీద కేసు పెట్టొచ్చా అంటే
ఎక్కడుంది సార్, ఛాన్స్ లేదు కదా,
ఎక్కడ కేసు పెట్టడానికి లేదు. అయినా సరే పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయి ఏదో కేసు పెట్టాడు, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అని ఏదో కేసు పెట్టాడు, కానీ వాడు ఇప్పటికీ దొరకలేదు.
వర్కౌట్ అవ్వలేదు.
నెత్తి మీద శని వస్తే ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. ఇదంతా కూడా మీ అందరికీ చెప్తున్నాను. ఏలినాటి శని ఎవరెవరికి వస్తుందో మీకే చెప్తున్నాను. అంటే ఆల్రెడీ కుంభరాశి వాళ్ళకి ఇన్సిడెంట్స్ అన్నీ జరిగిపోయాయి. మకర కుంభరాశి వాళ్ళకి జరిగిపోయాయి. మకర రాశి వాళ్ళకి టూ అండ్ హాఫ్, కుంభరాశి వాళ్ళకి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది ఏలినాటి శని వచ్చి. తర్వాత మకర రాశి వారికి ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఏలినాటి శని వచ్చేసి. మకర ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి ఏంది, ఏలినాటి శని అయిపోయి సెవెన్ ఇయర్స్ అయిపోయింది. సెవెన్ ఇయర్స్ తర్వాత ఫోర్ మంత్స్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మకరము మకర రాశి వాళ్ళకి ఐదో ఐదు సంవత్సరాలు అయిపోయింది. అంటే వాళ్ళకి కాళ్ళ మీద శని ఉన్నాడు. శని కాళ్ళ మీద ఉండడం అంటే ఏంటంటే ఊరు ఊరు వదిలేసి వెళ్ళిపోవడము, లేదంటే ఎక్కడికైనా ఇంకా ఎందుకోసం అంటే ఐదు సంవత్సరాలు నష్టపోతారు. ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు నష్టపోతారు కాబట్టి ఏం చేస్తారంటే ఇక ఇది కాదురా, ఇంకెక్కడ జీవితం మార్చుకుందాము, ఈ ఊర్లో మన పరువు పోయిందనో, డబ్బులు పోయినాయనో, ఏదో జరిగిందనో, అప్పుల పాలైనమనో ఇలాంటి కొన్ని ఆలోచనలు చేసుకొని వాళ్ళు ఊరు మార్చారనమాట. అంటే స్థాన మార్పు అనేది చేరుతుంది. ఎప్పుడైతే ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలకి ఇంకా చిట్ట చివరి దశకు వస్తుందో అప్పుడు చరమన్నమాట. అంటే తిరిగిపిస్తాడు, బాగా విపరీతంగా తిరిగిపిస్తాడు. మొట్టమొదటిగా వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు ఏం చేస్తాడంటే తప్పుడు నిర్ణయాలు తీసుకొని కంటతడి పెట్టిస్తాడు. మిగతా రెండున్నర సంవత్సరాలు జీవితంలో ఎవరు నీ వాళ్ళు, ఎవరు నా వాళ్ళు, ఎవరు నీకు అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరు అనేది టోటల్గా నీకు క్లారిటీ ఇప్పించేస్తాడు.
క్లారిటీ.
అంటే మన కష్టం వస్తే కదా నిజమైన ఫ్రెండ్ ఎవడు అని మనకు తెలిసేది.
అవును అవును
సో అలా క్లారిటీ ఇప్పిస్తాడు. ఆ తర్వాత లాస్ట్ రెండున్నర సంవత్సరాలు ఇంకా నీ శక్తి ఏందో నీకు గుర్తు చేస్తాడు. సో మన శక్తి ఏంటిది, మనం ఎక్కడికి వెళ్ళాలి, మనం మన ప్లేస్ ఏంటిది, మనకు ఒక క్లారిటీ వస్తుంది లైఫ్లో. సో ఆ రెండున్నర సంవత్సరాల లైఫ్లో క్లారిటీ వచ్చిన తర్వాత ఏలినాటి శని రావడం అంటే అర్థం ఏంటంటే ఒక బంగారాన్ని కొలిమిలో వేసి బాగా మరగబెడితే అది దానికి మెరుపు వస్తుంది.
అవును,
తుప్పు పట్టిన బంగారం అయినా సరే కొలిమిలో వేస్తే ఏమవుతుంది, దాని తుప్పంతా కూడా పోయి అది బాగా ప్యూర్గా మారిపోతుంది.
ప్యూర్గా ఉంటుంది.
సో దానికి ఒక షైన్ అనేది వస్తుంది, న్యూ షైన్ వస్తుంది.
అవును అవును,
అట్లా ఈ కొలిమి అన్నమాట. ఏలినాటి శని అనేది ఏంటంటే కొలిమి లాంటిది. నువ్వు బంగారం లాంటి వాడివైతే గనక ఆ కొలిమిలో పడ్డప్పుడు నువ్వు ఇంకా మెరుగుపడాలి. సో ఆ ఏ ఎక్స్పీరియన్స్లు జరిగినా ఏది జరిగినా that is the God gift అనుకొని అదొక ఛాలెంజ్గా తీసుకొని మనం లైఫ్లో ఇట్లాంటి వాళ్ళు మనకి గుణపాఠాలు నేర్పించడానికి వస్తారు, గుణపాలు దించడానికి వస్తారని చెప్పి తెలుసుకొని మనం ముందుకెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ.
అందుకే ఏలినాటి శని వాళ్ళని ఎవరినైనా సరే మనం టచ్ చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి ధనుసు రాశి వాళ్ళని మీరు టచ్ చేయండి, వాళ్ళు ఆల్రెడీ రియలైజ్ అయిపోయి ఉంటారు ఈ పాటికి. కాబట్టి ఇంకా వాళ్ళ జీవితంలో ఎవరి మీద చెడు మాట్లాడరు, ఇంకా ఎవరి మీద ఏదైనా రూమర్స్ వస్తే రూమర్స్ వాళ్ళు స్ప్రెడ్ చెయ్యరు, ఎవరి గురించి వాళ్ళు ఏం మాట్లాడరు, ఇంకా వీడికి కూడా టైం వచ్చినట్టుంది అని వాళ్ళకి ఒక లైఫ్లో ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట.
క్లారిటీ అనేది.
అట్లా వృశ్చిక రాశి అడిగిన కన్యా రాశి వాళ్ళకి ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఎనిమిది ఆ టైంలో కన్యా రాశి వాళ్ళకి ఏలినాటి శని ఉండే.
అప్పుడు వాళ్ళకి సమస్యలు విపరీతంగా సమస్యలు ఉండే కన్యా రాశి వాళ్ళకి. ఇప్పుడు కన్యా అయిపోయింది, వృశ్చికం అయిపోయింది, ఇప్పుడు తులా అయిపోయింది, వృశ్చిక ధనుస్సు అయిపోయింది. ఇప్పుడు మెచ్యూర్డ్ రాశులు ఎవరంటే ఈ నాలుగు రాశుల వాళ్ళు మెచ్యూర్డ్ ఉంటారు అనమాట. వీళ్ళని పట్టుకుని అంటే యంగేజ్లో ఉన్నటువంటి, అంటే ఇరవై నుంచి నలభై ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళని వీళ్ళని ఎవరిని పట్టుకున్నా సరే వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం అంతా కూడా తెలిసిపోయి ఉంటుంది, ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి. అందుకే ఇప్పుడు మీన రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే,
ఇందాక మీకు ఎందుకు ఈ స్టోరీలు చెప్పానంటే ఇట్లాంటి నా దగ్గర రోజు వస్తానే ఉంటారు క్లయింట్స్, అందరూ వచ్చి కూర్చుంటారు, ఇట్లా అయిపోయింది అయ్యగారు, అట్లా అయిపోయింది అని చెప్పేసి నేను నవ్వుకుంటూ అడుగుతాను, మీరు అలా ఎలా నమ్మారు అని చెప్పేసానంటే ఏమోనండి తెలియదండి.
ఇంకా టైంలో
అదంతే, టైం బాగా లేకపోతే ఏం పని చేయదు. పోలీస్ ఆఫీసర్లే దీంట్లో ఇరుక్కున్నారంటే అర్థం చేసుకోవాలి. నాకు తెలిసిన ఒక ఏసీపీ ఆఫీసరే ఉన్నారు, ఆయనకే ఇరుక్కున్నాడు పాపం ఆయన.
తనకే తప్పలేదు తిప్పలు.
అంటే తన భార్య వల్ల ఆయన ఆయన చేయలేదు కానీ వాళ్ళ భార్య అత్యాశకి వెళ్ళిపోయి ఆమె ఇరుక్కుంది, ఆయన కూడా కంప్లైంట్ చేయలేని పరిస్థితి. అంటే అట్లా అందరూ ఉంటారు, ఎవరు చట్టానికి ఎవరు అతీతులు గారు, సామాన్యుడైనా పోలీసులైనా ఎవరైనా చట్టానికి అందరూ సమానమే. అందరూ కూడా మళ్ళీ గ్రౌండ్ నుంచే కంప్లైంట్ ఫైల్ చేయడము, దాన్ని ఎంక్వైరీ చేసుకోవడం, ముందుకెళ్ళడం. కొంచెం ఎవరైనా పెద్ద స్థాయి ఉన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకుంటారు. కానీ తప్పు చెయ్యాలి అని పూర్తిగా నిర్ణయం చేసుకున్నవాడు, మోసం చెయ్యాలని నిర్ణయించుకున్నవాడు నీకే ఎవిడెన్స్ లేకుండానే మోసం చేస్తాడు వాడు.
బాబా
అందుకోసం అంటే వాడి వృత్తి అది కదా. కాబట్టి వాళ్ళందరినీ ఎవరు అంటే వాళ్ళంతా శనిగ్రహానికి సంబంధించిన వాళ్ళొక వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
వ్యక్తులని చెప్పుకోవచ్చు.
ఇంకా అంటే శని ఏం చేస్తాడు అంటే మన జీవితంలో కర్మఫలాన్ని ఇస్తాడు. కర్మ విపాకాన్ని ఇచ్చి ఏం చేస్తాడు అంటే పిండుతాడు, మనల్ని మొత్తం కూడా పిండేస్తాడు. ఎంత అహంకారం ఉన్నా, ఎంత అహంకారం వ్యక్తినైనా సరే శనిగ్రహం వచ్చేసి పిండి పట్టు పట్టు కొడతాడు. ఇంకా కొట్టి ఈ జీవితము సుఖాలు కాదు, భోగాలు కాదు, మన నానేవాళ్ళు కాదు, ఇది ఎవరూ కాదు, జీవితం అంటే ఏమిటి అని అంటే నిన్ను నువ్వు ఉద్ధారం చేసుకోవడము, భగవంతుని వైపు నువ్వు వెళ్ళడము అని ఒక మంచి రియలైజేషన్ తెప్పిస్తాడు. మనిషి మైండ్ కామ్ అయిపోతాడు. అదే ఏలినాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని
ఒక రకంగా మనిషి ఇంకో మనిషిగా మారడానికి ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు కదా సార్,
మనిషి మనీషిగా మారే అవకాశం.
ఒక మంచి అవకాశం.
కాకపోతే చాలామంది ఏం జరిగిపోతారంటే దీంట్లో మనుషులు సెట్ చేసుకోలేకపోతారు. అంటే ప్రతి ఒక్క మనిషి కష్టాలు వస్తాయండి, కానీ కొంతమంది ఏమైపోతారు అంటే ఆ కష్టాన్ని తట్టుకోలేక కొంతమంది మధ్యలోనే ఎగ్జిట్ అయిపోతారు, గివప్ చేసేస్తారు.
గివప్ చేస్తూ ఉంటారు,
ఇంకొకళ్ళు ఏంటంటే వీళ్ళ కష్టం వచ్చింది కదా అని ఇంకొకళ్ళ కష్టం ఇచ్చినట్టుగా వీళ్ళు కూడా మోసగాళ్ళ కిందకి మారిపోతారు, వీళ్ళు కూడా చెడ్డ చెడ్డదారులకు వెళ్ళిపోతారు. ప్రతి మనిషికి జీవితంలో జీవితం రెండు దారులు ఇస్తుంది, నీకు మంచి దారి ఇస్తుంది, చెడు దారి ఇస్తుంది.
చెడు దారి ఇస్తుంది.
మంచి దారి కొంచెం లేట్ అవుతుంది నువ్వు సక్సెస్ అవ్వడానికి, బట్ అది నీకు పర్మనెంట్గా ఉండిపోతుంది. చెడు దారి నీకు ఇన్స్టెంట్గా సక్సెస్ ఇస్తుంది, కానీ ఇన్స్టెంట్గానే నేను తీసుకెళ్ళి కింద పడేస్తుంది. ఇప్పుడు పుష్ప టూగా పుష్ప టూ సినిమా వస్తుంది కదా, నీకు ఇదే చూపిస్తారు పుష్ప టూలో. పుష్ప టూ కొంచెం ప్లాఫ్ అవ్వడానికి కారణాలు కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే దీన్ని రియలైజ్ చేపిస్తారు.
సేమ్ జగడం సినిమా కాన్సెప్టే. సుకుమార్ జగడం సినిమాని ఎంత మెచ్యూర్గా తీశాడో సేమ్ అదే కాన్సెప్ట్ని పుష్ప వన్ పుష్ప టూలో తీస్తున్నాడు. అంతకుమించి పెద్ద తే అంటే తేడా ఏం లేదు, డిఫరెంట్లో చూపిస్తున్నాడు అంతే.
ఓకే
జగడంలో లాస్ట్కి వచ్చేసరికి వాడు కొడుకు, వాడి తమ్ముడికి కాలు విరుగుతుంది, వాడు ఇదైపోతాడు. సో వాడు క్రైమ్ నేర్చుకుంటాడు, ఈజీ క్రైమ్ అని చెప్పి. సో పుష్ప టూలో కూడా అదే జరుగుతుంది. సో పుష్ప టూలో వాడు మళ్ళీ రాజకీయ నాయకుడు అవుతాడు. రాజకీయ నాయకుడు అయిపోయి దీన్ని చట్టం కిందకి తీసుకొచ్చుకుంటారు. ఏది గంధం చెక్కల్ని అమ్ముకోవడం అనేది చట్టం కింద తెచ్చుకుంటారు.
ఓకే ఓకే
అట్లా ఉంటుంది. Because I know that story. ఇప్పుడు ఇది ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను నేను అందరికీ. ఏంటంటే ఇప్పుడు పుష్ప టూ సినిమా ఎందుకు హిట్ అయింది అని అంటే మనకి ఈజీ మనీ అనేది వాడికి, వాడు ఈజీగా గ్రో అయిపోయాడురా, అట్లాగే ఉండాలిరా, తగ్గేదే లేదంటాడు. నీ ఇంట్లోకి వెళ్ళి ఎక్కడైనా పోయి నువ్వు స్కూల్కి వెళ్ళి తగ్గేదే లేదంటే పట్టుకొని కొడతారు. ఉద్యోగం చేసే దగ్గర పోయి ఏదైనా మనం పని చేస్తున్నాం, జాబ్ చేస్తున్నాం, అక్కడ పోయి తగ్గేదే లేదంటే నాలుగు పట్టుకొని వెళ్ళిపో కిందకి వెళ్ళిపో అని చెప్పేసి అని అంటారు. బిజినెస్ చేస్తున్నా సరే తగ్గేదే లేదంటే వినరు. సో తగ్గేదే లేదనేది ఎక్కడ ఉండాలంటే నీ ఇంటర్నల్గా ఉండాలి, నువ్వు చేసే నీ యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు డెవలప్ చేసుకునే దాంట్లో ఉండాలి.
డెవలప్ చేసుకున్నట్లు ఉండాలి.
సో అట్లా ప్రతి ఒక్క చోట మనము అలా చూపిస్తే కుదరదు, ఒకడలికి పోకూడదు.
పోకడలకి పోగలి
సో ఏలినాటి శని వచ్చినటువంటి వాళ్ళకి ఇదే ప్రభావం ఉంటుంది. ఈజీ మనీకి అలవాటు పడిపోతారు. కొంతమంది ఏంటంటే డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు కూడా తెగిపోతాయి కదా, ఆ సంబంధ బాంధవ్యాలు తెగిపోయేసరికి దాన్ని రెక్టిఫై చేసుకునేది మానించేసి దాన్ని ఇంకా చింపుతారు.
బా
ఇప్పుడు కొంతమంది ఏంటంటే మామూలుగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు జరుగుతూనే ఉంటాయి. జరిగినప్పుడు సైలెంట్గా ఉండాలి, కానీ దాన్ని పది మందికి చెప్పి పది మందికి చెప్పి ఏం చేస్తారంటే దాన్ని ఇంకా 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 పెద్దగా చేస్తారు. అది ఎంతమందికి చెప్తా పోయారనుకోండి అంతమంది మధ్యలో దూరుతారు. అంతమంది మధ్యలో దూరారనుకోండి రేపు మళ్ళీ వాళ్ళు యునైట్ అవ్వలేరు, కలవలేరు. సో అది మీరు దూరం అయిన తర్వాత ఏంటంటే లైఫ్లో ఒక మచ్చగా మిగిలిపోతుంది అనమాట, ఒక స్టాంప్ ఎంబులం పడిపోతుంది. సో ఆ ఎంబులం నుంచి బయటపడలేకపోతారు. దానికి తాగుడు, సిగరెట్లు, గంజా ఇవన్నీ అలవాటు చేసుకుంటారు, వ్యసనాలకు అలవాటు చేసుకుంటారు.
వ్యసనాలు స్టార్ట్ అవుతాయి.
ఎవరైనా సరే సరే ఇదేదో లైఫ్ ఏదో జరిగిందే జరిగిపోయింది, నేను మళ్ళీ కొత్తగా లైఫ్ స్టార్ట్ చేస్తానని పోయే వాళ్ళు వేరే ఉంటారు. కానీ ఎవరైతే ఎక్కువ ఎమోషనల్ కనెక్ట్ అవుతారో వాళ్ళు కొత్తగా మార్గం వైపు వాళ్ళ లైఫ్ చూసుకోలేరు, వాళ్ళు ఇట్లా వ్యసనాలకు కనెక్ట్ అవుతారు. మోస్ట్లీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఎవరికి ఉంది అని అంటే ఎక్కువ ప్రెషర్ ఎక్కువ ఎవరికి ఉంటుంది అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఆ ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ ప్రెషర్ని తట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్రెషర్ని తట్టుకొని మీరు స్థైర్యంగా ధైర్యంగా నిలబడాలి. మీ జీవితాన్ని కొత్త పుంతలు తొక్కించడానికి ప్రయత్నం చేయాలి. సో పాస్ట్ని పట్టుకొని ధనుసు రాశి వారు వేలాడకూడదు. ఇప్పుడు ధనుసు రాశి వారికి పాస్ట్ అంతా అయిపోయింది, మీరు వేలాడకండి. ధనుసు పాస్ట్ని పట్టుకొని వేలాడకండి. మొత్తం అయిపోగానే జనవరి ట్వంటీ సిక్స్త్ కాగానే వెళ్ళి ఒక గంగలో మునగండి, స్నానం చేయండి, మొత్తం మర్చిపోండి. నేను ఫ్రెష్గా నా లైఫ్ని ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తాను అనుకోండి. ఎందుకోసమంటే శని ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని అయిపోయిన తర్వాత మళ్ళీ two and half years luck ఇస్తాడు. లక్ తప్ప తప్పకుండా ఇస్తాడు. ఎందుకోసమంటే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ దెబ్బ కొట్టాడు కదా, మళ్ళీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడు. Don't worry, నేనే నేను దెబ్బ కొట్టాను కదా, నేనే నీకు ఛాన్స్ ఇస్తానని చెప్పి భుజం మీద చేసి మనల్ని మళ్ళీ పైకి లేపుతాడు.
కానీ మనం ఆ రెండు ఆ ఏడున్నర సంవత్సరాల గతంలో ఇరుక్కపోయామనుకోండి,
ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ని యూటిలైజ్ చేసుకోలేము,
ఏమీ చేయలేం మనం. గతంలో ఉండిపోతే ఇంకేముంటుంది?
అవును.
ఏదైనా ప్రోగ్రెసివ్ వేలోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఇంట్లోనే కూర్చుంటే నాకు ఏనాటి శని అయినా తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి ఏ పని చేయనోడు కొంతమంది ఉంటారు జీవితంలో, కొంతమంది ఉంటారు వాడికి ఏం లేదు, ఒక వ్యవసాయ భూమి ఉంటుంది, నెలకి ఒక ఎక్కడ అమెరికాకించో ఎక్కడికించో వాడి శాలరీ వేస్తాడు, వాడికి మంచిగా ఇల్లు ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది. నేను అట్లాంటి వాళ్ళని చూశాను. నేను నిజంగా అదృష్టవంతుడు అంటే నువ్వు రాబోయ్ నీ చేయి చూపించరా అన్న. వాడు సుఖం అనుభవించడానికి వాడు పుట్టినోడు. వాడు వాడికి ఏంటంటే మొత్తం అంటే మైసూరు బెంగళూరు దగ్గర, బెంగళూరుకి మైసూరుకి మధ్యలో మండి అని ఒక ప్లేస్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
అక్కడ ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఎకరాల మాగాణి ఉంటుంది. ఆ రెండు వందల ఎకరాల మొత్తం కూడా చక్కగా తోటలు పంటలు అన్నీ ఉంటాయి. మధ్యలో ఒక పెద్ద మంచి ఫామ్ హౌస్ ఉంటుంది. ఆ ఫామ్ హౌస్ చూసుకుని ఇన్ఛార్జ్ మాత్రం ఒకడు ఉంటాడు. వాడి ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే మొత్తం తుడవడం అంతే, దుమ్ము పడకుండా తుడవడం తప్ప ఇంకేం పని ఏం లేదు. అకౌంట్ చూసుకోవాలి, ఎవడెంత పంట పండించాడు, ఏం కథ, ఎంత పోయింది, అకౌంట్ చూసుకోవడం అంతే. తినాలి, పడుకోవాలి, తుడవాలి, ఇదే పని.
పడుకోవాలి,
ఇంకా వాడికి ఇంకా వేరే ఏ పని లేదు. వీడికి ఏలినాటి శని ప్రభావం ఉంటుందా అని అంటే వాడికి ఇంకా ఏ జాతక ప్రభావాలు ఉండవు. ఎందుకోసమంటే వాడి జీవితాన్ని వాడు ఎక్కడ ఊహించుకోడు కాబట్టి వాడికి ఎక్కడ పోయేది పని లేదు. పొద్దునే లేచామా, తిన్నామా, తుడిచామా, లెక్కలు చూసుకున్నామా, పడుకున్నామా, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
తుడిచాము,
వాళ్ళు సుఖభోగ జీవులు ఉంటారు అనమాట.
ఓకే
వాళ్ళు బయటకు కూడా ఎక్కడికి వెళ్ళరు. ఇంకా వాడిని నువ్వు ఎక్కడికైనా బయటకు వెళ్తా అంటే ಯಾಕ್ರಿ ಯಾಕೆ ಬೈಕ್ ಹೊರಗೆ ಹೋಗ್ಬೇಕು, ನಾವು ಎಲ್ಲಿ ಹೋಗಲ್ಲ అంటే నా మాకేంటంటే మాకు బయటకు పోయే పని ఏమి ఉంటుందండి, ఇక్కడే కూర్చుంటాము. మా యజమాని మా సాహెబ్ ఎప్పుడు వస్తాడు, కెమెరాలో మా సాహెబ్రు చూస్తారంటే అక్కడ సాహెబ్రు అంటారు అనమాట.
ఓకే
సో మా యజమాని మొత్తం కెమెరాలో అంతా చూస్తాడు. మా యజమాని ఎప్పుడైనా సరే వస్తే మాత్రం ఇక్కడ నుంచి కారు ఉంటుంది, ఆ కారు అక్కడ నుంచి చూడండి బెంజ్ కారు, అది దాన్ని కూడా మేము అస్సలు వాడము, తీయము, దాన్ని కూడా తుడవడమే.
తుడవడమే.
నా పని ఏంటంటే తుడవడము, తుడిపించడం. ఈ మూడు వందల ఎకరాల మాగాణి ఏదైతే ఉందో దీన్ని మొత్తం కూడా చూసుకోవడం, లెక్కలను చూసుకోవడం, మా సాహెబ్ గారికి ఇక్కడన్ని డబ్బులు ఇట్లా పెట్టుంచడం, ఇంతకు మించి ఏం ఉండదండి మా పని అంటాడు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఇంకా ఏళ్ళనాటి శని ఉండదు. మామూలుగా శని వస్తే జ్వరం వస్తుంది, లేదంటే పొలంలో నడిచినప్పుడు ఒక రెండు ముళ్ళు గుచ్చుకుంటాయి, అంతకుమించి ఏం ఉండదు. సో వాడి జీవితంలో రిస్క్ ఏం లేదు, వాడి జీవితంలో వేరే ఆశలు లేవు, కోరికలు లేవు. ఆశ కోరిక లేనటువంటి వాడిని ఏ గ్రహాలు కూడా ఏం చేయవు. నిజం చెప్పాలంటే నాకు అక్కడ పోయిన తర్వాత వీడికి వీడికి ఏం జాతకం చెప్తావు వాడు అడిగాడు, నా జాతకం చెప్పండి గురూజీ అని అంటే, నీకు ఏం చెప్పాలరా నీ జాతకం, పోనీ నువ్వు ఎక్కడైనా బయటికి వెళ్తా అంటే నేను ఎక్కడికి బయటికి వెళ్ళానండి.
ఏం చెప్పాలి?
సరే జాతకం చూసి ఆ పలానా పలానా రోజు నీకు అగ్ని ప్రమాదం జరగలే, ఏదైనా వాత జరిగింది అని అంటే వాడు ఆలోచించి ఒకసారి నాకు ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అప్పుడు మాత్రం నాకు చిన్నగా దెబ్బ తాకింది అని అన్నాడు. నీ జీవితంలో జరిగిన పెద్ద ప్రమాదం అదే, ఇంకేం లేదు చెప్పాను అనమాట.
అది ఇంకేం లేదు.
నాకు అప్పుడు అనిపించింది అన్నట్టు ఇది కూడా ఒక జీవితమా అనిపించింది. అంటే జీవితంలో ఇంకేం ఉండదు అనమాట వాళ్ళ కైండ్ ఆఫ్. అందుకోసమనే ప్రతి ఒక్కరి జీవితంలో జాతకం ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు కొంతమంది భోగజీవులు ఉంటారు, కొంతమంది కష్టజీవులు ఉంటారు. నాకు తెలిసిన ఒక బ్యాంక్ మేనేజరే ఉన్నాడు, ఆయనకి శనిగ్రహం అస్సలు బాగలేడు జాతకంలో. గురుగ్రహం మంచిగా ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తాడో జోనల్ హెడ్ కానీ మంచిగానే ఉంటాడు, పోయిన చోటల్లో బాగా డబ్బులు సంపాదిస్తాడు. కానీ అక్కడ మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటాడు.
అబ్బా,
మూడు సంవత్సరాలు కాగానే మళ్ళీ ఆయనకి ట్రాన్స్ఫర్, మళ్ళీ ఏ బెంగళూరు వెళ్ళిపోవడము, బెంగళూరు అయిపోయిందంటే ఏ భువనేశ్వర్కి వెళ్ళిపోతాడు. సో అట్లా భారతదేశం మొత్తం తిరిగాడు ఆయన.
ట్రాన్స్ఫర్ల మీద ట్రాన్స్ఫర్లు,
పోనీ ఎక్కడన్నా సొంత ఇల్లు ఉందా ఎంజాయ్ చేసామంటే ఏం లేదండి, నా భార్య పిల్లలేమో బెంగళూరులో ఉంటారు, నాకు బెంగళూరుకి ట్రాన్స్ఫర్ కాదు, నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు బెంగళూరుకి మాత్రం వాళ్ళు ట్రాన్స్ఫర్ చెయ్యరు. నేను వేరే కంట్రీస్ అన్నీ కూడా తిరిగాను, వేరే స్టేట్స్ అన్నీ కూడా తిరిగాను, నా దగ్గర బోలెడు డబ్బు ఉందండి, ఎంత ఆస్తి ఉంది అని అంటే దాదాపు నాకు యాభై కోట్ల ఆస్తి ఉందండి. సుఖం ఉందా అని అంటే లేదండి. భార్య పిల్లలతో ఉన్నారంటే లేదండి, నా భార్య అక్కడే ఉంటుందండి, పిల్లల ఎడ్యుకేషన్ పాడైపోతుంది కదండి, అయిపోయింది. ఇప్పుడు చెప్పండి, జీవితంలో శనిగ్రహం బాగా ఉన్నాడే అనుకోండి, వాడి జీవితము నేను చెప్పాను కదా తూడ్చుకుంటూ కూర్చునే పనిలో ఉండిపోతాడు. శనిగ్రహం బాగా లేదనుకోండి, ఎంత డబ్బు సంపాదించినా సుఖం అయితే ఉండదు.
రిస్క్ ఫ్యాక్టర్.
సో అలా శనిని ఎప్పుడైనా మనం మన జీవితంలో మన జాతకంలో చూసుకోవాలి. జాతకంలో ఎలా ఉన్నాడు, గోచార ఫలితరీత్యా ఇప్పుడు ఏం నడవబోతుంది శనిగ్రహాన్ని. మెయిన్గా శనిని సరిగ్గా మనం కంట్రోల్ చేసుకొని మనం బాగా ఉండగలిగితే మన జీవితం సూపర్గా ఉంటుంది.
ఓకే,
శని మోస్ట్ ఇంపార్టెంట్. శని కష్టాలు ఇచ్చేటువంటి వాడు, దుఃఖాలు ఇచ్చేటువంటి వాడు శనిగ్రహమే. అందుకోసమే ఎవరైనా సరే ఏలినాటి శని ఉంది అనుకోండి, మీరు ఏం చేయండి అంటే ఈ పేదవాళ్ళకి అంటే కార్మికులు ఎవరికైనా సరే దుప్పట్లు దానం చేయండి, బట్టలు దానం చేయండి, చెప్పులు కొనివ్వండి. ఇప్పుడు నెక్స్ట్ స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఏలినాటి శని మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. స్కూల్ పిల్లలకి యూనిఫామ్లు కొనించండి, పుస్తకాలు కొనించండి. సో ఇలా ఏదైనా సరే మంచి ఎవరైనా ప్రోగ్రెసివ్ అవ్వడానికి మీరు ఏం చేయండి అంటే దానం చేయండి. ప్రోగ్రెసివ్ అవ్వడానికి మీరైతే దానం ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఏమైందంటే శని కార్మికుల మీద, దుఃఖ జీవుల మీద ఉంటాడు, దీన జీవుల మీద ఉంటాడు. ఎవరైతే పూట గడుస్తే కానీ రెక్కాడితే కానీ డొక్కాడను అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు శనిగ్రహ ప్రభావవంతులే ఉంటారు, కర్మ విపాకం అనుభవిస్తూ ఉంటారు.
డొక్కాడదు,
సో వాళ్ళని మీరు గనక చూసుకోగలిగితే, సరిగ్గా వాళ్ళని కరెక్ట్ ట్రీట్ చేయగలిగితే, శని ఏమంటాడు, వీళ్ళ రెస్పాన్సిబిలిటీ నాదే, నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి నేను నిన్ను ఇబ్బంది పెట్టను అంటాడు. అందుకోసం మనం ఏళ్ళనాటి శని స్టార్ట్ అవ్వగానే ఏం చేయాలంటే మన ఇన్కంలో ఒక టెన్ పర్సెంట్ తీసి పక్కన పెట్టాలి. పెట్టేసి చారిటీ కిందకి వాడాలి. కడుపు నిండా అన్నం పెట్టడము, లేకపోతే ఎక్కడైనా వంటలు వండి నీడ్స్ ఎవరికైనా ఉంటే కడుపు నిండా అన్నం పెట్టడం, లేకపోతే దుప్ ఈ దుప్పట్లు కొనియడం.
నీడ్స్.
ఇప్పుడు కార్మికులు ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఏదైనా మంచి కాటన్ చీరలు కొనియడము, అట్లాంటివి ఏమన్నా చీరలు కొనియడమో, లేకపోతే ఏదైనా వేద పాఠశాలకు వెళ్ళాలి, గురుకులాలకు వెళ్ళాలి, వేద పాఠశాలకు వెళ్ళిపోయి అక్కడ పిల్లలకి మంచిగా ధోతి పంచలు వాళ్ళకి దానం ఇవ్వడము, భోజనాలు పెట్టడము, ఇలాంటివన్నీ మనం చారిటీ చేయగలిగితే శని ప్రభావం మనకి చాలా తగ్గిపోతుంది. ఏలినాటి శని వచ్చినప్పుడు జపాలు, పూజలు, హోమాలు చేయించుకోవాలి. కానీ నేనైతే నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా ఏంటంటే, జపాలు, హోమాలు, పూజలు చేయి చేయించండి, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే చారిటీకి ఇవ్వండి. కడుపు నిండి ఎవరికైతే పేదవాడు ఉందో వాడి కడుపు నిండి అన్నం పెట్టండి. లేదంటే ఎక్కడికైనా సరే. అందుకోసం ఈ భారతదేశంలో ఎంత క్రిసిస్ వచ్చినా ఏదొచ్చినా భారతదేశంలో రిసెషన్ రాదు, ఆర్థిక మాంద్యం రాదు. ఇప్పుడు వేరే వేరే దేశాల్లో ఉద్యోగాలు తీయడము అవి ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు కల్లా ఆర్థిక మాంద్యం వస్తుంది, దేశం మొత్తం అన్ని దేశాలు మొత్తం జీడిపి రేట్లు పడిపోతాయి అంటారు. భారతదేశంలో ఎప్పుడు అది జరగదు. ఎందుకోసం తెలుసా? జ్యోతిష్ శాస్త్ర పండితులు ఉండడం వలన. వాళ్ళ మేము ఉన్నాం కాబట్టి, ఇప్పుడు నేను ఈ మాట చెప్పాను కాబట్టి ఎంతోమంది ఈ మాట వింటారు. వాళ్ళు ఏం చేస్తారు? చారిటీ చేస్తారు. ఎక్కడ ఏ ప్రపంచంలో ఏ దేశంలో కూడా చారిటీ అనేది లేదు. ఏ దేశంలో కూడా మీరు ఫ్రీగా అన్నదానాలు పెట్టి భోజనాలు పెట్టే ప్రదేశాలు ఎక్కడా లేవు. మన భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊరికి వెళ్ళినా సరే ఎక్కడో ఒక చోట కడుపు నిండా అన్నం అయితే దొరుకుతుంది. ఎవరు అన్నం పెట్టరని మాత్రం ఎవరు అనరు. అందుకే పండుగలు వస్తూ ఉంటాయి. ఏ పండుగ వచ్చినా సరే, ఇప్పుడు నవరాత్రులు వస్తాయి, అప్పుడు అన్నాలు పెడతారు, భోజనాలు పెడతారు, అన్నదానాలు చేస్తారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి స్టార్ట్ నవంబర్ నుంచి డిసెంబర్ వరకు మొత్తం అయ్యప్ప దీక్షలు ఉంటాయి.
అవును
ఎక్కడ అయ్యప్ప పడి పూజలు జరిగినా వెళ్ళి కూర్చొని అన్నం తింటా అంటే నీ కులమేంది, నీ మతం ఏందని కూడా అడగరు ఎవరు.
అవును
ఆకలిస్తుందా కూర్చో, అన్నదాన ప్రియనే శరణమయ్యప్ప అంటారు. సో ఆ విధంగా అయ్యప్ప దీక్షలు. అందుకోసం మీనరాశి వారు ఏం చేయండి అంటే ధనస్సు, మకరము, కుంభము, మీనం ఈ నాలుగు రాశుల వారు, అదేవిధంగా కర్కాటక రాశి వారు తప్పకుండా వీలవుతే వీలు చేసుకొని మరి, అదేవిధంగా నెక్స్ట్ కర్కాటక రాశి వారు కూడా మీరు ఏం చేయండి అంటే ఫ్లైట్ ఎక్కేసేయండి, ఇండోర్లో దిగండి, లేదంటే ఉజ్జయినికి డైరెక్ట్ ట్రైన్ బుక్ చేసుకోండి.
కర్కాటక రాశి.
అక్కడ క్షిప్రా నది ఉంటుంది, క్షిప్రా నది తీరంలో శనైశ్వరుడి యొక్క దేవస్థానం ఉంటుంది. అక్కడ స్వామివారికి దర్శనం చేసుకోండి. శనైశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. చేసిన తర్వాత మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోండి. ఆ మహాకాళేశ్వరుడి ఎదురుగ్గా కూర్చొని ఒక పది పది పదిహేను నిమిషాలు ధ్యానం చేసుకోండి. ఒక్క భారతదేశంలో ఒక్క ఈ జ్యోతిర్లింగంలో మాత్రమే ఎవరైనా కూర్చొని ధ్యానం చేయడానికి అక్కడ అలో చేస్తారు.
ఓకే.
మన శ్రీశైలంలో నూకేస్తారు, ఏ వెళ్ళిపోండి అని చెప్పేస్తారు. అట్లా మహాకాళేశ్వరులు అట్లా ఉండదు. ఆయన ఆయన రాజట, మహాకాళేశ్వరుడు రాజు కాబట్టి ఆయనకు సభాసదులో ఎవరైనా వచ్చి బాధ చెప్పుకోవచ్చు అని చెప్పి సభా మండపం ఉంటుందన్నమాట. ఆ సభా మండపంలో చక్కగా కూర్చొని ఎంత మీరు గంట సేపు కూర్చున్నా మిమ్మల్ని ఎవరు కూడా లేపరు. You can do the meditation over there.
Okay.
అక్కడ కూర్చొని చక్కగా మెడిటేషన్ చేయండి. అక్కడ కాలభైరవ కాలభైరవ స్వామి ఉంటాడు. అక్కడ కూడా వీలైతే ఇంత ఆల్కహాలు అక్కడ నివేదన చేయండి. అక్కడ మహాకాళి అమ్మవారు ఉంటారు, ఉజ్జయిని మహాకాళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత హరికిపేడి అని ఉంటుంది, అక్కడ అక్కడ అమ్మవారు కూడా ఉంటుంది, ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. ఇలా ఉజ్జయినికి వెళ్ళేసి రండి. ఉజ్జయినికి వెళ్తే ఉజ్జయినిలో ఏంటంటే మహాకాలుడు కదా, కాలాన్ని నిర్దేశించేది ఆయన కాబట్టి మీ కాలం మార్చగలుగుతాడు.
అవును. Thank you sir, thank you so much.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.